శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో పదిహేనవది అయిన ధ్యానబిందోపనిషత్. శ్లోకం ధ్యాత్యా యద్బ్రహ్మమాత్రం తే స్వావవేష ధియా యయుః యోగతత్వ జ్ఞానఫలం తత్ స్వమాత్రం విచింతయే. ప్రథమోధ్యాయః. ధ్యానయోగం వల్ల ఒక పెద్ద పర్వతమంతా లేక ఎన్నో యోజనాల విస్తీర్ణమంతా చేసిన పాపం కూడా నశించిపోతుంది. పాపక్షయం కోసం మరో ఉపాయం అక్కర్లేదు. ఓంకారం అనేది పరమ బీజాక్షరం. అది బిందునాదాలకు పైన ఉంటుంది. ఆ ఓంకారం తనలోని శబ్దం అక్షరం క్షీణించిపోగా నిశ్శబ్దంలో పరమపదంగా ఉంటుంది. ఎవరైతే అనాహత చక్రంలో నివసించే ఓంకారాన్ని వినగలుగుతున్నారో అలాంటి యోగులు ఎలాంటి సందేహాలు లేనివారు అవుతున్నారు. మానవ దేహంలో ఉండే పరమాత్మ తల వెంట్రుకలోని లక్షవ భాగం ఎంత సూక్ష్మంగా ఉంటుందో అంత సూక్ష్మ రూపంతో ఉంటాడు. యోగికి తాను చేస్తున్న యోగంలో మనస్సు లయమైన తరువాత బ్రహ్మ చైతన్యాన్ని, నిరంజన భావాన్ని పొందుతాడు. పూలలో సువాసనలాగా, మణిహారంలో దారంలాగా, పాలల్లో నెయ్యిలాగా, నువ్వుల్లో నూనెలాగా, రాళ్లలో బంగారంలాగా లోకంలోని సమస్త ప్రాణులు ఆత్మలో కూర్చబడి ఉన్నాయి. స్థిరమైన బుద్ధి, జ్ఞానం కలిగిన బ్రహ్మవేత్త అలాంటి బ్రహ్మస్థితిని కలిగి ఉంటాడు. నువ్వుల్లో నూనెలాగా, పూలల్లో సువాసనలాగా మానవుడి శరీరంలో ఆ పరమాత్మ లోపల బయట వ్యాపించి ఉన్నాడు. ఈ కనిపించే సర్వస్వాన్ని ఒక మహావృక్షంలాగా భావించాలి. ఆ వృక్షం నీడన నిష్కలమైన దానిగా గ్రహించాలి. అక్కడ సకల నిష్కల భావాలు నిండా ఆత్మ వ్యాపించి ఉందని తెలుసుకోవాలి. ఓం అనేది ఏకాక్షర రూపంలో ఉన్న పరబ్రహ్మం. మోక్షం కోరేవారందరూ దాన్ని ధ్యానించాలి. ఈ ఓం అక్షరంలోని మొదటి అంశ అయిన ఆ కారం లయమైనప్పుడు భూమి, అగ్ని, ఋగ్వేదం, భూహు అనే వ్యాహృతి, బ్రహ్మ అందులో లీనమై ఉంటాయి. ఓంలోని రెండో అక్షరం ఉ కారం లయమైనప్పుడు అందులో అంతరిక్షం, యజుర్వేదం, వాయువు, భువః అనే వ్యాహృతి, మహావిష్ణువు లీనమై ఉంటాయి. ఓంకారం మూడో అంశం అయిన మా కారం లయమైనప్పుడు అందులో స్వర్గలోకం, సూర్యుడు, సామవేదం, స్వహ అనే వ్యాహృతి, పరమేశ్వరుడు లీనమై ఉంటాయి. ఓంలోని అకారం పీతవర్ణంతో రజోగుణంతో కూడుకుని ఉంటుంది. ఉకారం శ్వేతవర్ణంతో సాత్విక గుణంతో కూడుకుని ఉంటుంది. మకారం నీలవర్ణంతో తమో గుణంతో కూడుకుని ఉంటుంది. ఇలా ఓంకారం అకార ఉకార మకారాల అర్ధమాత్ర బంధు నాద కళ కళాతీత అనే ఎనిమిది అంగాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి నాలుగు పాదాలుంటాయి. అలాగే మూడు వ్యాహృతులు, ఎనిమిది స్థానాలు, ఐదుగురు దేవతలతో ఈ ఓంకారం అధిష్ఠించబడి ఉంటుంది. ఇలాంటి ఓంకారం గురించి తెలుసుకోనివాడు బ్రాహ్మణుడు అనిపించుకోడు. ఓంకారాన్ని ధనస్సుగా, మనస్సుని బాణంగా చేసుకుని బ్రహ్మంని లక్ష్య సాధనంలో నిలిపి నేర్పుగా దాన్ని భేదించాలి. ఇలా బ్రహ్మస్వరూపం అనే లక్ష్యం మీద ప్రయోగించిన మనస్సు అనే బాణం బ్రహ్మమయమే అవుతుంది. ఈ విధంగా పరమాత్మ మీద, ప్రపంచం మీద సమమైన భావం కలిగినట్లయితే సకల ప్రపంచ కార్యాలు నివృత్తిని పొందుతాయి. ఈ ఓంకారం వల్లనే నాలుగు వేదాలు, పదహారు స్వరాలు, మూడు లోకాలు, కంటికి కనిపించే ఈ సకల సృష్టి ఏర్పడ్డాయి. హ్రస్వంగా పలికే ఓంకారం పాపాలని భస్మం చేస్తే, దీర్ఘంగా పలికే ఓంకారం సంపదల్ని ప్రసాదిస్తుంది. ఇక అర్ధమాత్రతో ఉండే ఓంకారం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. నూనెదారలాగా అవిచ్ఛిన్నంగా ఉండేది, ఘంటానాదంలాగా దీర్ఘంగా ఉండేది, అనిర్వచనీయమైనది ఈ ఓంకారం. అలాంటి ఓంకారం అగ్రాన్ని ఎవ ఎవడు బాగా తెలుసుకుంటాడో అతడు సకల వేదాలని తెలుసుకున్నవాడవుతాడు. జీవుడి హృదయ కమలంలోని కర్ణిక మీద నిశ్చలంగా ఉండే దీపంలాగా ప్రకాశించేవాడు, బొటన వేలంత ప్రమాణంలో ఉండేవాడు, ప్రణవస్వరూపుడు అయిన పరమేశ్వరుని సదా ధ్యానించాలి. ముక్కుకి ఎడమవైపున ఉన్న ఇడానాడితో గాలిని పూరించి ఆ గాలిని కుంభకంలో నిలిపి శరీరం మధ్యలో దివ్య తేజస్సుతో వెలుగొందే ఓంకారాన్ని ధ్యానించాలి. ప్రాణాయామానికి అధిదేవతలు ఎవరంటే పూరకానికి బ్రహ్మ, కుంభకానికి విష్ణువు, రేచకానికి శివుడు. జీవాత్మని క్రింద ఉండే ఆరణి కొయ్యగా, పరమాత్మని పైన ఉండే ఆరణి కొయ్యగా భావించి ధ్యానం అనే నిర్మధనాభ్యాసంతో గూఢంగా ఉన్న ఆత్మని దర్శించాలి. ఓంకారనాదంతో పూరక రేచక కుంభకాల నాదాల లయం చెందే వరకు శక్తి కొద్దీ సాధకుడు యోగం చేయాలి. గమనంలో ఆగమనంలో ఉండేది, నిజానికి గమనాగమనాలు లేనిది, కోటి సూర్యకాంతులతో ప్రకాశించేది, సకల జీవుల హృదయాలలో హంసస్వరూపంగా ఏకమైనదిగా ఉండేది అయిన ఓంకారాన్ని ఎవరు దర్శించగలరో వారు రజోగుణాన్ని తొలగించుకుని మోక్షాన్ని పొందుతారు. మూడు లోకాల సృష్టి స్థితి లయాలకు ఏ మనస్సు కారణభూతమవుతుందో ఆ మనస్సు లయాన్ని పొందటమే విష్ణుపదం అంటారు. ఎనిమిది దళాలతో ప్రకాశించే హృదయం అనే కమలం ముప్పై రెండు కేసరాలతో నిండి ఉంటుంది. ఆ హృదయ కమలం మధ్యలో ఒక సూర్యమండలం, దాని మధ్యలో ఒక చంద్రమండలం, దాని మధ్యలో అగ్నిమండలం, అగ్నిమండలం మధ్యలో దివ్యమైన ప్రభ, దాని మధ్యలో రత్నఖచితమైన దివ్యపీఠం, ఆ పీఠం మీద నిరంజుడ నిరంజనుడైన వాసుదేవ పరమాత్మ నివసిస్తూ ఉంటాడు. ఇలా శ్రీ మహావిష్ణువుని తన హృదయ కమలంలో ధ్యానించాలి. అతసి పుష్పంలాగా నల్లని రంగుతో ఉండేవాడు, నాలుగు భుజాలతో ఉన్నవాడు అయిన శ్రీ మహావిష్ణువుని నాభిస్థానంలో నివసిస్తున్న వాడిగా భావించి పూరక ప్రాణాయామంలో ధ్యానించాలి. ఇక కుంభక ప్రాణాయామం చేసేటప్పుడు తన హృదయ స్థానంలో పచ్చని రత్నంలాగా ప్రకాశించేవాడు, కమలాసనం మీద ఉన్నవాడు, చతుర్ముఖుడు, పితామహుడు అయిన బ్రహ్మదేవుణ్ణి ధ్యానించాలి. అలాగే రేచక ప్రాణాయామం చేసేటప్పుడు నుదుటి మీద మూడు నేత్రాలు కలిగినవాడు, జ్ఞానాత్ముడు, శుద్ధ స్ఫటికంలాగా తెల్లగా వెలుగొందేవాడు, నిష్కలంకుడు, పాపనాశనుడు అయిన శివుణ్ణి ధ్యానించాలి. దీన్నే త్రిరావ్రత ప్రాణాయామం అంటారు. యోగి అయినవాడు ఊర్ధ్వ భాగంలో నాళం కలిగి అధో భాగంలో ఉన్న పుష్పాన్ని దాని క్రింద ఉన్న తామరాకుకు క్రింద సర్వవేద స్వరూపం శివమయము అయినది, వంద అంచులు కలిగింది, వంద రేకులతో ఉన్నది అయిన హృదయ కమలాన్ని భావించాలి. తరువాత విశాలమైన నడిబొడ్డు కలిగి అరటి మొగ్గలాగా ఉన్న దాన్ని ధ్యానించాలి. ఆ తరువాత ఆ హృదయ కమలంలో ఉన్న చంద్ర సూర్య అగ్ని తేజస్సుల్ని ఒకదానిపై ఒకటి ఉన్నట్టుగా ధ్యానించాలి. అలా సూర్య చంద్రాగ్ని వర్చస్సుతో వెలుగొందే ఆ కమలాన్ని రేచక ప్రాణాయామంతో ఊర్ధ్వముఖంగా వికసింపజేయాలి. అలాంటి హృదయ కమలంలో జీవాత్మ హ్రీం అనే బీజాన్ని ఆశ్రయించి తిరుగుతూ ఉంటుంది. దాని మూడు వ్యాహృతులే మూడు స్థానాలుగా ఉంటాయి. అది బ్రహ్మాత్మకమైనది, మూడు అంశాలతో ఉన్నది, అక్షరమాత్రాత్మకమైనది. ఈ విధంగా జీవాత్మని ఓంకార స్వరూపుడుగా ఎవడు తెలుసుకుంటాడో అతడే వేదవేత్త అని చెప్పబడతాడు. నూనెదారలాగా అఖండమైనది, ఘంటానాదంలాగా అవిచ్ఛిన్నమైనది, నాదబిందు కలలకి అతీతమైనది అయిన ఓంకార పరమాత్మను ఎవరు పూర్తిగా తెలుసుకుంటారో వారే నిజమైన వేదవేత్తలు. కలువ పువ్వు కాడలో ఉండే రంధ్రంతో మానవుడు నీళ్లను ఎలా పీల్చుకుంటున్నాడో అదేవిధంగా యోగి అయినవాడు శరీరమంతా నిండి ఉన్న వాయువుని ఆకర్షించి యోగ పదంలో స్థిరంగా ఉంటాడు. కనుబొమల మధ్య భాగానికి క్రింద భాగంలో ఉండే దళాలున్న కమలం ఉంటుంది. ఆ కమలాన్ని అర్ధమాత్రకంగా భావించి మనసుని ఆ చైతన్యంలో సాధకుడు లయింపచేయాలి. ముక్కుకి పై చివర భాగంలో రెండు కనుబొమ్మలకి మధ్య మహత్తరమైన ఆనందాన్నిచ్చే అమృత స్థానం ఉంది. యోగానికి అంగాలుగా ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, ధారణ, సమాధి అనే అనేవి చెప్పబడ్డాయి. సృష్టిలో మొత్తం ఎనభై నాలుగు లక్షల భేదాలున్నాయి. అయితే ఆ భేదాలన్నీ తెలిసినవాడు మహేశ్వరుడు ఒక్కడే. వీటిలో అందరికీ ఉప ఉపకరించే ముఖ్యమైన ఆసనాలు ఇవి: ఒకటి సిద్ధాసనం, రెండు భద్రాసనం, మూడు సింహాసనం, నాలుగు పద్మాసనం. వీటితో పాటు ఒకటి మూలాధార చక్రం. ఇది గుదస్థానానికి పైన, లింగస్థానానికి క్రింద ఉంది. ఆ చక్రంలో నాలుగు దళాల కమలం ఉంటుంది. వ, స, ష, స అనే నాలుగు బీజాలుంటాయి. అది కామం అనే పేరుతో ఉండే యోని స్థానం. అది సిద్ధుల చేత సంస్కరించబడేది. ఆ యోని మధ్యలో పశ్చిమాభిముఖంగా ఒక చిన్న లింగం ఉంటుంది. ఆ లింగం అగ్రభాగంలో ఒక మణి ఉంటుంది. అది కొంచెం భిన్నమై ఉంటుంది. దీని గురించి తెలుసుకున్నవారు వేదవేత్తలు అనిపించుకుంటారు. రెండు స్వాధిష్టాన చక్రం. ఇది బాగా కాలిన బంగారం రంగులో ఉంటుంది. విద్యుల్లతలాగా ప్రకాశిస్తుంది. నాలుగు కోణాలతో ఉంటుంది. ఇది జఠరాగ్నికి పైభాగంలో, మేఢ్రానికి క్రింద భాగంలో ఉంటుంది. ఇది ప్రాణవాయువుకి ఆధారమైనది కనుక దీన్ని స్వాధిష్టాన చక్రం అంటారు. దీనికే మేఢ్రం అని పేరు కూడా ఉంది. మూడు మణిపూరక చక్రం. దారంతో గుచ్చిన మణిలాగా వాయు ప్రేరణ స్వరూపం కలిగి నాభిస్థానంలో ఉండే చక్రాన్నే మణిపూరక చక్రం అంటారు. ఇందులో పన్నెండు ఆకుల చక్రం ఉంటుంది. జీవుడు పుణ్యపాపాల చేత నియంత్రించబడి బ్రహ్మతత్వాన్ని తెలుసుకునేంత వరకు అది తిరుగుతూనే ఉంటుంది. మేఢానికి పైభాగంలో, నాభికి క్రింద భాగంలో పక్షిగ్రుడ్డులాగా ఒక గడ్డ ఉంటుంది. ఆ గడ్డలో డెబ్బై రెండు వేల నాడులుంటాయి. వాటిలో ప్రాణవాహినులైన ముఖ్య నాడులు మొత్తం డెబ్బై రెండు. ప్రాణవాహకాలైన ఈ డెబ్బై రెండు నాడుల్లో పది మరీ ముఖ్యమైన నాడులున్నాయి. వీటినే దశనాడులు అంటారు. అవి ఒకటి ఇడ, రెండు పింగళ, మూడు సుషుమ్న, నాలుగు గాంధారి, ఐదు హస్త జిహ్వ, ఆరు పౌష, ఏడు యశస్విని, ఎనిమిది అలంబుస, తొమ్మిది కుహు, పది శంఖని అని. యోగి అయినవాడు వీటిని గురించి తెలుసుకోవాలి. ఈ పది నాడుల్లో విశిష్టమైనవి ఇడ, పింగళ, సుషుమ్న నాడులు. వీటి ద్వారా నిరంతరం ప్రాణం ప్రవహిస్తూ ఉంటుంది. ఇడానాడికి చంద్రుడు, పింగళ నాడికి సూర్యుడు, సుషుమ్న నాడికి అగ్ని దేవతలుగా ఉంటారు. శరీరానికి కుడి భాగంలో పింగళ, ఎడమ భాగంలో ఇడ, మధ్య భాగంలో సుషుమ్న నాడులుంటాయి. ఈ మూడు నాడులే ప్రాణమార్గాలు. ఇక వాయువులు ఐదు. అవి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనేవి. వీటితో పాటు నాగ, కూర్మ, క్రకర, దేవదత్త, ధనంజయ అనే ఐదు ఉపప్రాణ వాయువులు. ఈ పది రకాల వాయువులు పన్నెండు వేల నాడుల్లో జీవరూపంగా సంచరిస్తూ ఉంటాయి. లోపలున్న జీవుడు ప్రాణ అపాన వాయువులకు వసుడై పైకి క్రిందికి పరిగెడుతూ ఉంటాడు. జీవుడు శరీరంలోని కుడి ఎడమ భాగాలలో తిరగటం వల్ల కనిపించడు. భుజదండంతో కొట్టబడ్డ బంతిలాగా ప్రాణాపానాలపై ఆధారపడ్డ జీవుడు విశ్రాంతి లేకుండా పైకి క్రిందికి శరీరంలో తిరుగుతూ ఉంటాడు. ఈ జీవుడు ప్రాణవాయువు వల్ల పైకి, అపానవాయువు వల్ల క్రిందకి లాగబడుతూ ఉంటాడు. ఎవరైతే ఈ వివరాల్ని తెలుసుకుంటాడో అతడే నిజమైన వేదవేత్త. జీవుడు సకారంతో లోపలికి, హాకారంతో బయటికి వెళుతూ ఉంటాడు. ఈ విధంగా జీవుడు శ్వాస ప్రశ్వాసల ద్వారా నిరంతరం సోహం అనే మంత్రాన్ని జపిస్తున్నాడు. దీన్నే అజపా గాయత్రి అంటారు. ఇది మోక్షాన్ని ప్రసాదించే మంత్రం. ఈ దివ్య మంత్రాన్ని స్మరించిన వెంటనే జీవుడు సకల పాపాల నుంచి విముక్తిని పొందుతున్నాడు. దీనితో సమానమైన విద్య, సమానమైన జపం, సమానమైన పుణ్యం భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో మరేదీ లేదు. సోహం మంత్రాన్ని జపించటం వల్ల జపించటం ద్వారా నిరామయుడైన బ్రహ్మస్థానాన్ని చేరుకోవచ్చు. మానవ శరీరంలోని కుండలిని శక్తి పరమేశ్వర స్వరూపమైనది. ఇది తన నిజముఖాన్ని ఆచ్ఛాదించుకుని హాయిగా పడుకుని ఉంది. ఆ కుండలిని శక్తి వహ్నియోగం అనగా సుషుమ్న నాడి వల్ల పైకి లేస్తుంది. దారంతో ఉన్న సూదిలాగా ఆ కుండలిని వల్ల యోగి అయినవాడు కుంచెకోలతో తలుపులు తీసినట్టుగా బలాత్కారంగా మోక్షద్వారాన్ని ఛేదించాలి. యోగ సాధన చేసినవాడు తన రెండు చేతుల్ని ముకుళించి పద్మాసనాన్ని దృఢంగా వేసి కూర్చొని గడ్డాన్ని వక్షస్థలానికి చేర్చి తన హృదయంలో స్థిరంగా భగవంతుణ్ణి ధ్యానించాలి. మాటిమాటికి క్రింది నుంచి అపానవాయువుని ఊర్ధ్వ భాగానికి పంపిస్తూ ఉండాలి. అలాగే పూరక ప్రాణాయామం ద్వారా ప్రాణవాయువుని బ్రహ్మరంధ్రం మార్గంలో పంపించాలి. అలా పంపిన యోగి కుండలిని ప్రభావం వల్ల అసమానమైన బ్రహ్మజ్ఞానం పొందుతాడు. ఇలా పద్మాసనంలో కూర్చుని నాడీ ద్వారాలలో వాయువుని పూరించి కుంభక యోగాన్ని పొందిన యోగి మోక్షాన్ని పొందుతాడు. దీనికి సందేహం లేదు. బాగా పరిశ్రమ చేసి చెమట శరీరంలో ఇంకే విధంగా యోగి శరీర అంగాల్ని మర్దించాలి. యోగం చేసిన వాడు కారం, పులుపు, ఉప్పు వదిలి కేవలం పాలు మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. బ్రహ్మచారి, మితంగా ఆహారం స్వీకరించేవాడు, నిరంతరం యోగం చేసేవాడు ఒక సంవత్సరం గడిచిన తర్వాత యోగ సిద్ధిని పొందుతాడు. ఈ విషయం గురించి సందేహం పడక్కర్లేదు. కంఠానికి పైభాగంలో ఎవడు కుండలినీ శక్తిని చేర్చగలడో ఆ యోగి సిద్ధికి పాత్రుడవుతాడు. అలా చేయగలిగిన యోగి శరీరంలోని ప్రాణ అపానాలకి ఐక్యం కలుగుతుంది. అలా అవి ఐక్యం చెందటం వల్ల సాధకుడికి మలమూత్రాలు క్షీణించిపోతాయి. దీన్నే మూలబంధం అంటారు. దీన్ని నిరంతరం చేయటం వల్ల వృద్ధుడు కూడా యువకుడవుతాడు. ముందుగా తన కాలి మడమలో గుదస్థానాన్ని పీడించి అనగా అదిమిపెట్టి ఆపానాన్ని గుదం ద్వారా ఊర్ధ్వానికి ఆకర్షించి యోని స్థానాన్ని ముడవాలి. దీన్నే మూలబంధం అంటారు. హంసస్వరూపుడైన జీవుడు తన నాసికా మూలానికి పైభాగంలో ఉండే ఆజ్ఞాచక్రానికి ఎడతెరిపి లేకుండా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయటాన్నే ఉడ్యాన బంధం అంటారు. దీన్ని మరో విధంగా కూడా చేయవచ్చు. మనిషి నాభిస్థానంలో ఊర్ధ్వంగా ఉదరంలోని పశ్చిమ భాగం గురించి యోగబలం ద్వారా తెలుసుకోవటాన్ని కూడా ఉడ్యాన బంధం అంటారు. ఇది మృత్యువు అనే ఏనుగుకి సింహం లాంటిది. తలపై పుట్టి కిందకు ప్రవహించే ఆకాశగంగని ఏ యోగి అయితే తన కంఠస్థానంలో బంధిస్తాడో దాన్నే జలాంధర బంధం అంటారు. ఈ జలాంధర బంధం కంఠానికి సంబంధించి అన్ని రకాల బాధల్ని రూపుమాపుతుంది. ఈ విధంగా కంఠంలోని బాధల్ని పోగొట్టే జలాంధర బంధాన్ని గనుక చేస్తే అగ్నిలో అమృత బిందువు పడదు, వాయువు సంచరించదు. కేచరీ ముద్ర నాలుకని వెనక్కి త్రిప్పి కపాలకుహంలోకి చేర్చి దృష్టిని రెండు కనుబొమ్మల మధ్యలోకి చేర్చాలి. దీన్నే కేచరీ ముద్ర అంటారు. ఈ ముద్రని అభ్యాసం చేసే యోగికి ఏ వ్యాధులు రావు. అతడికి ఆకలి దప్పికలు, నిద్ర, మూర్ఛ, మరణం అనేవేవి ఉండవు. అంతేకాక ఆగామి, సంచిత, ప్రారబ్ధ కర్మలు కూడా అతన్ని తాకవు. కాలత్రయ బాధలు కూడా అతడికి ఉండవు. అతడి చిత్తం దహరాకాశంలో సంచరిస్తూ ఉంటుంది. నాలుక కపాలకుహరంలోకి చేరుతుంది కనుక దీన్ని కేచరీ ముద్ర అన్నారు. యోగసిద్ధుడైన వాడు కేచరీ ముద్రకు నమస్కరిస్తాడు. యోని ముద్ర. ఈ కేచరీ ముద్ర ద్వారా లంబింకా యోగం ప్రాప్తిస్తుంది. ఇది ప్రాప్తించిన యోగికి ప్రియకామిని ఆలింగనం చేసుకున్నప్పటికీ అతడికి శుక్లం పతనం కాదు. ఒకవేళ స్ఖలనమైనా అది అధోముఖంగా కాక ఊర్ధ్వముఖంగా ఎగిసిపోతుంది. ఇలా పోవటాన్నే యోని ముద్ర అంటారు. యోని లోపల స్రవించే రజోబిందువుని తన అంగం ద్వారా ఆకర్షించి లంబికలో స్థిరంగా చేరిస్తే అతడికి త్రికాల జ్ఞానం లభిస్తుంది. దీన్నే హఠయోగ ప్రదీపికలో వజ్రోళీ బంధం అని చెబుతారు. ఇక్కడ చెప్పిన బిందువు అనేది శుక్లం, రక్తం అని రెండు విధాలుగా ఉంటుంది. శుక్లం అంటే పురుష సంబంధమైన పాండుర అనగా తెల్లని బిందువు, రక్తం అంటే స్త్రీ సంబంధమైన రజోబిందువు. ఈ రజోబిందువు పగడంలాగా ఎర్రగా ఉంటుంది. పురుషుడి బిందువు తెల్లగా ఉంటుంది. పురుషుడి శిశ్నంలో ఉన్న శుక్ల బిందువుకి స్త్రీ యోనిలో ఉండే రజోబిందువుకి ఐక్యం కలగటం చాలా కష్టం. శుక్ల బిందువు శివస్వరూపం కాగా శోణిత బిందువు శక్తి స్వరూపం. అలాగే శుక్ల బిందువు చంద్రస్వరూపం అయితే శోణిత బిందువు సూర్య స్వరూపం. ఈ రెండు బిందువులు కలిస్తేనే స్థూల శరీరం ఏర్పడుతుంది. వాయువు ద్వారా ప్రేరేపించబడ్డ రజస్సు గనక ఆకాశంలో అనగా దహరాకాశంలోని సూర్యుడితో ఏకత్వం గనుక పొందితే అప్పుడు సాధకుడికి దివ్య శరీరం ఏర్పడుతుంది. ఇలా చంద్ర సూర్య స్వరూపాలైన ఈ శుక్ల శోణితాల సంయోగంలోని సమర స్వభావం గురించి ఎవడు తెలుసుకుంటాడో అతడే నిజమైన యోగవేత్త. స్త్రీకి రజస్వల దోషం వల్ల ఉత్పన్నమైన చెడు రక్తం పోయి రజస్సు పరిశుద్ధమైనప్పుడు ఆమె యోని పరిశుద్ధమై గర్భధారణకు యోగ్యమైనదవుతుంది. యోని కమలం బాగా వికసించినప్పుడు పురుషలింగం ద్వారా వెలువడ్డ శుక్లం స్త్రీ యోనిలోని శోణితాన్ని చేరి అందులోకి ఇంకిపోతుంది. అలా ఆ రెండూ సంయోగం చెందటం ద్వారా స్త్రీ గర్భాన్ని ధరిస్తుంది. దీనినే మహాముద్ర అంటారు. సాధకుడు తన ఎడమ చెంపని వక్షస్థలం మీద ఉంచి యోనిస్థానం రంధ్రాన్ని తన ఎడమ పాదంలో బిగబట్టి తన కుడి పాదాన్ని బాగా చాచి తన రెండు చేతులతో ఆ పాదాన్ని పట్టుకోవాలి. తన పొత్తు కడుపుని బాగా గాలితో పూరించి దాన్ని బంధించి నెమ్మదిగా రేచకాన్ని చేయాలి. ఇదే మహాముద్ర. ఇది మహాపాతకాలని కూడా నశింపజేసి ముద్ర. ఈ ముద్ర మానవుల కోసం ప్రత్యేకంగా చెప్పబడింది. ద్వితీయోధ్యాయ. జీవాత్మ స్వరూపం ఎలా ఉంటుందో ఈ మంత్రాలతో చెప్పబడుతోంది. మానవుడి హృదయ స్థానంలో ఎనిమిది దళాల పద్మం ఉంటుంది. ఆ పద్మానికి మధ్యలో రేఖారూపంగా మూడు వలయాలుంటాయి. ఈ వలయాల్ని చుట్టుకొని జ్యోతి రూపంలో అణుమాత్ర స్వభావం స్వరూపంతో జీవాత్మ ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ జీవాత్మలోనే ఈ ప్రపంచమంతా ఉంది. లోపలున్న ఆ జీవాత్మకి అన్నీ తెలుసు. ఆయన అన్ని పనులు చేస్తాడు. సర్వానికి కర్త, భోక్త, సుఖవంతుడు, దుఃఖవంతుడు, గ్రుడ్డి, గూని, చెవిటి, మూగ, కృషించిన, బలిసిన, స్వతంత్రించిన వాడిని నేనేనని చెబుతూ ఉంటాడు. తనకు ప్రత్యేకంగా స్త్రీ, పురుష అనే రెండు రూపాలు లేనప్పటికీ శరీర భ్రాంతి వల్ల వివిధ రీతులుగా వ్యవహరిస్తుంటాడు. జీవుడు ఎప్పుడైతే హృదయ పద్మంలోని పూర్వదళం మీద సంచారం చేస్తా చేస్తుంటాడో అప్పుడు శ్వేతవర్ణంతో ప్రకాశించే ఆ దళం మీద భక్తిపూర్వకంగా ధర్మ ప్రవృత్తిని కలిగి ఉంటాడు. అతడు ఎర్రని రంగుతో ఉండే ఆగ్నేయ దళం మీద సంచరిస్తున్నప్పుడు నిద్ర, ఆలస్యం వంటి లక్షణాలతో ప్రవర్తిస్తాడు. ఇక కృష్ణవర్ణంతో ప్రకాశించే దక్షిణ దళం మీద జీవుడు సంచారం చేస్తున్నప్పుడు ద్వేషం, కోపం కలిగిన బుద్ధితో ప్రవర్తిస్తాడు. అతడు నీలవర్ణంతో మెరిసే నైరుతి దళం మీద సంచరించే కాలంలో పాపకర్మల్ని, హింసని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు. యోగశాస్త్రం ప్రకారం హృదయ పద్మానికి మొత్తం పన్నెండు దళాలుంటాయి. అయితే వాటిలో ఎనిమిది దళాలు ప్రధానమైనవి కాబట్టి వాటినే ఇక్కడ పేర్కొనటం జరిగింది. జీవుడు స్ఫటిక వర్ణంతో భాషించే పశ్చిమ దళం మీద సంచరించేటప్పుడు అతడికి క్రీడా వినోదాల మీద ఆసక్తి పెరుగుతుంది. మాణిక్య వర్ణంతో ప్రకాశించే వాయు వాయువ్య దళంలో సంచరించినప్పుడు అతడికి నడవటం, చాంచల్యం, వైరాగ్యం వంటి లక్షణాలు కలుగుతాయి. ఆ జీవుడు తాను పచ్చటి రంగుతో ప్రకాశించే ఉత్తర దళం మీద సంచరించేటప్పుడు అతడికి భోగాల మీద, శృంగారం మీద ఆసక్తి పెరుగుతుంది. వైగార్యం రంగుతో వెలుగొందే ఈశాన్య దళం మీద జీవుడు సంచరిస్తున్నప్పుడు అపరిమితమైన దయాశీలుడవుతాడు. ఇక ఆ దళాల సంధి భాగాల్లో అతడు సంచరించేటప్పుడు వాత, పిత్త, శ్లేష్మనాడులు వ్యత్యాసాల వల్ల ఎన్నో వ్యాధులకి గురవుతాడు. ఎప్పుడైతే ఆ జీవుడు పద్మం మధ్య భాగంలోకి చేరి సంచరిస్తుంటాడో అప్పుడు అతడు సర్వము తెలిసినవాడవుతాడు. అంతేకాదు, అతడు సంగీతం పాడుతూ, నృత్యం చేస్తూ, ఆనందంగా మాట్లాడుతూ అంతులేని ఆనందాన్ని అనుభవిస్తాడు. ఎప్పుడైతే అన్ని ఇంద్రియాల పనుల వల్ల కలిగిన శ్రమ కళ్ళలోకి వ్యాపిస్తుందో అప్పుడు ఆ శ్రమ తీర్చుకోవటానికి దాసాని పువ్వులాగా ఎర్రగా ఉండే మొదటి రేఖని ఒక వలయంగా చేసుకుని జీవుడు ఆ వలయంలో అణిగి ఉంటాడు. ఆ సమయంలో జీవుడికి బాహ్య ఇంద్రియాల వ్యాపారం నిలిచిపోవటం వల్ల అతడికి కళ్ళకి కలిగిన శ్రమ తీర్చుకోవటానికి హాయిగా నిద్రపోతాడు. అతడికి తన నిద్రావస్థ సమయంలో స్వప్నావస్థ కలుగుతుంది. ఆ స్వప్నావస్థలో అతడు చూస్తాడు, ఉంటాడు. అతడికి అనుమానం లాంటి వ్యవహారాలు కూడా కలుగుతుంటాయి. అప్పుడు అతడికి అధికంగా శ్రమ కలుగుతుంది. అతడు ఆ శ్రమని పోగొట్టుకోవటం కోసం ఇంద్రియ గోపం అనే పురుగు రంగు లాంటి రంగుతో మెరిసి ఉండే రేఖావలయాన్ని చుట్టుకొని దాని నడుమ అణిగి ఉంటాడు. అప్పుడు ఆ జీవుడికి సుషుప్తి అవస్థ కలుగుతుంది. ఆ సుషుప్తి అవస్థలో జీవుడికి కేవలం ఈశ్వర సంబంధమైన జ్ఞానమే కలుగుతుంది. ఆ జ్ఞానం నిత్యబోధ రూపం లాంటిది. ఇలాంటి సుషుప్తి అవస్థ తరువాత ఆ జీవుడు సాక్షాత్తు పరమేశ్వరుడే అవుతాడు. జీవుడికి సుషుప్తి అవస్థ తరువాత తుర్యావస్థ కలుగుతుంది. అప్పుడు అతడు పద్మరాగమణి వర్ణంతో ప్రకాశించే మూడో రేఖని వలయంగా చుట్టుకుని అణిగి ఉంటాడు. ఆ స్థితిలో జీవుడికి కేవలం పరమాత్మ సంబంధమైన బుద్ధి మాత్రమే కలుగుతుంది. ఆ తుర్యాస్థితి అతడికి నిత్యబోధ స్వరూపంగా ఉంటుంది. అప్పుడు ఆ సాధకుడు ధైర్యంతో తన బుద్ధిని నిలుపుకొని తన మనస్సును బాహ్య విషయాల నుంచి మరలించి అంతర్ముఖం చేసి లోపలున్న హృదయం మీద నిలిపి ఇతర ఆలోచనలన్నీ విడిచిపెట్టి సర్వదా పరబ్రహ్మనే ధ్యానించాలి. అప్పుడే అతడు ప్రాణాపానాలని ఏకం చేసి ఈ సకల జగత్తుని బ్రహ్మంగా చూడగలడు. ఇదే తురీయాతీత దశ అంటే. ఇలా జీవుడు ఈ స్థితిని పొందినప్పుడు తాను అందరికీ ఆనందరూపుడిగా కనిపిస్తాడు, ద్వంద్వరహితుడవుతాడు. అతడికి శరీరం ఉన్నంత వరకు ఈ స్థితి ఉంటుంది. శరీరం వదిలిన తర్వాత అతడు పరమాత్మలో లీనమైపోతాడు. ఈ విధంగా జీవుడికి మోక్షం అనేది లభిస్తుంది. ఎవరైనా పరమాత్మని పొందటానికి ఇదే సరైన మార్గం. శరీరంలోని కూటస్థమైన కంఠభాగంలో ఇడ, పింగళ, సుషుమ్న, పురీతత్ అనే నాలుగు నాడీ మార్గాలు కలగటం కోసం ప్రాణ వినియోగ సమయంలో సమాధి స్థితి కాలంలో శరీరంలో ఉన్న అన్ని రకాల వాయువులు ఒక సభారూపంలోకి చేరుతాయి చేరుకుంటాయి. అలాంటి సభతో కూడుకుని ఉన్న సుషుమ్న రంధ్రాన్నే మహాద్వారం అంటారు. జీవుడు ఈ నాలుగు నాడులు దారుల ద్వారా ప్రయాణించి పైనున్న సహస్రార చక్రంలో అచ్యుతుడిగా కొలువున్న పరమాత్మని దర్శిస్తాడు. ఇంతకు ముందు చెప్పిన త్రికోణ స్థానానికి ప్రభాగంలో మూలాధారానికి పైన పృథివీ, అప్, తేజో, వాయు, ఆకాశాలనే పంచభూతాలు ఆయా స్థానాలలో ఆయా రంగులతో కొలువుదీరి ఉన్నాయి. అలా అక్కడ ఉన్న పంచభూతాల్ని ధ్యానించాలి. పంచప్రాణ వాయువుల్ని, వాటిలో ఉండే పంచబీజాల్ని వాటి వర్ణాలతో సహా ధ్యానించాలి. ఎలాగంటే ముందుగా నీలమేఘ వర్ణంతో వెలుగొందే ప్రాణబీజమైన యాకారాన్ని, అలాగే అపాన స్థానంలో ఆదిత్యకాంతితో ప్రకాశించే అగ్నిబీజమైన రకారాన్ని, తరువాత పృథివీ రూపమైన లకారాన్ని, దీశాని పువ్వులాగా ప్రకాశిస్తూ సర్వశరీరంలో నశించే వ్యానవాయువుని, అలాగే అమృత రూపంలో ఉండే జీవబీజమైన వకారాన్ని, తరువాత శంఖవర్ణంలో కంఠస్థానంలో ఉండే ఉదాన వాయువుని, అలాగే విశ్వరూపమైన హకారాన్ని, తరువాత తరువాత స్ఫటికంలా వెలుగొంది వెలుగొందే కాంతితో నాభిస్థానంలో ఉండే సమాన వాయువుని, హృదయ నాభి నాస కర్ణ అనగా చెవి, ముక్కు, పాద అంగుష్టాలలో శరీరమంతా సంచరించే జీవుడు సదా ధ్యానం చేయాలి. ఈ విధంగా జీవుడు శరీరంలో ఉండే డెబ్బై రెండు వేల నాడుల్లో సంచరిస్తూ ఉంటాడు. వీటితో పాటు శరీరం మీద ఉండే ఇరవై ఎనిమిది కోట్ల రోమ కూపాల్లో కూడా సంచరిస్తాడు. జీవుడు శరీరంలో నాభిస్థానంలో ఉండే సమాన వాయువుతో ఒకటై ఉంటాడు. ఇతడే ఈ శరీర భాగాన్ని భరించటానికి కారకుడు. ఇలా శరీరంలో ఉండే జీవుడు స్థిరచిత్తంతో సమాన సమాహితుడై రేచక పూరక కుంభక ప్రాణాయామాల్ని చేస్తూ ఉంటాడు. ఇలా చేస్తూ చేస్తూ పైన చెప్పిన విధంగా ఈ సమస్తాన్ని ఆకర్షిస్తాడు. తన హృదయ పద్మకోటరంలో ప్రాణాపానాల్ని ఐక్యం చేసి ప్రణవాన్ని అనగా ఓంకారాన్ని పఠించి ఆ తరువాత కంఠాన్ని సంకోచింపజేసి అలాగే లింగాన్ని కూడా సంకోచింపజేసి యోగాన్ని చేస్తాడు. మూలాధారం మొదలుగా ఉన్నది పద్మతంతు అనగా దారం నిభమైనది, శుభప్రదమైనది, వీణాదండంలా ఉన్నది అయిన సుషుమ్నా నాడి నుంచే ప్రణవరూప మహానాదం అనగా ఓంకారం ఎలాంటి స్వరూపం లేకుండా పుడుతోంది. ఆ నాదం నుంచే కొన్ని అంతర్నాదాలు కూడా పుడుతుంటాయి. ఇక మధ్యమనాదం ధ్వని వల్ల శంఖనాదాదులతో కలిసిన ఈ ప్రణవనాదం క్రమక్రమంగా వ్యోమరంధ్రమైన సహస్రానికి చేరుతుంది. అలా చేరినప్పుడు షడ్జస్వరంతో నెమళ్ల కూజితం లాంటి ధ్వనితో ధారణ నిలిచి ఉంటుంది. ఈ విధంగా జీవుడు కపాల కుహరంలోని నాలుగో ద్వారం మధ్యలో సమాధి స్థితిలో ఉండి ఈ జగత్తును మరిచిపోయి పరమాత్మ సాక్షాత్కారం పొందుతాడు. ఆ స్థితిలో ఆనంద పరవశుడై ఉన్న అతడు అక్కడ సర్వలోకాల్ని ప్రకాశింపజేస్తాడు.
జీవుడు అంతరిక్షంలో సంచరించే సూర్యుడిలాగా పరమాత్మతో ఐక్యం పొందాలంటే తన భ్రూమధ్య భాగంలో నిలిచి బ్రహ్మరంధ్ర స్థానంలో స్వశక్తితో లక్ష్యాన్ని నిలిపి తన స్వస్వరూపాన్ని తాను తెలుసుకోవాలి. తరువాత జీవాత్మ పరమాత్మలు ఒకే రూపమని దృఢమైన నిశ్చయాన్ని కలిగి ఉండాలి. తరువాత అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానంతో మనసును లయం చేసి ఎన్నో రత్నాల కాంతితో శరత్కాల చంద్రికలాగా ప్రకాశిస్తూ బిందు రూపంలో దర్శనమిచ్చే పరమేశ్వరుడిని చేరుకోవాలి. ఇదే సాయుధ్య మోక్షం. ఏ యోగి అయితే ఈ విధంగా పరమపురుషుడి గురించి తెలుసుకుంటాడో అలాంటి యోగి పునరావృత్తి రహితమైన మోక్షాన్ని పొందుతాడు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పదిహేనవది అయిన ధ్యాన బిందోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.